ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అరవై ఏళ్లు దాటిన వారందరికీ కూడా చంద్రబాబు మరో శుభవార్త చెప్పారు. రేపటి నుంచే ఇదైతే అమలు. ఒక్క కార్డు ఉంటే చాలు అరవై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వృద్ధులందరికీ కూడా ఏపీఎస్ఆర్టీసీ బంపర్ ఆఫర్ అయితే ఇచ్చింది. ఆర్టీసీ బస్సుల్లో ఇక నుండి టికెట్లపై ఇరవై ఐదు శాతం రాయితీ ఇస్తున్నట్లు ప్రకటించింది. సాధారణంగా మనందరికీ తెలుసు పది శాతం రాయితీ అయితే కనుక ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దానికి ప్రత్యేక కార్డు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరికి కూడా అరవై అరవై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు శాతం రాయితీ ఇస్తున్నట్లు అయితే ప్రకటించింది ఏపీఎస్ఆర్టీసీ. ఇక ఏ బస్సులు ఇస్తున్నారు? మామూలుగా ఈ యొక్క పల్లె వెలుగులోనైనా అన్ని బస్సుల్లోనే ఇస్తున్నారా అని చూస్తే కనుక ఏపీఎస్ఆర్టీసీకి చెందిన అన్ని రకాల బస్సు సర్వీసులోని సౌకర్యం కల్పిస్తుంది. అయితే వృద్ధుల ప్రయాణానికి రాయితీ టికెట్ల జారీపై బస్సు కండక్టర్లు అక్కడక్కడా కూడా సందేహాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో వృద్ధుల టికెట్ల ఇరవై ఐదు శాతం రాయితీపై పాటించాల్సిన నిబంధనలపై ఏపీఎస్ఆర్టీసీ మరోసారి మార్గదర్శకాలు జారీ చేసింది. ఆర్టీసీ ఆపరేషన్స్ ఈడీ అప్పలరాజు ఈ మేరకు అన్ని జిల్లాల డిపిటిఓ ఈడీలకు ఆదేశాలు జారీ చేశారు. బస్సుల్లో అరవై ఏళ్లు దాటిన వారికి టికెట్ ధరలో ఇరవై ఐదు శాతం రాయితీని ఆర్టీసీ ఎప్పటి నుంచి అమలు చేస్తోంది. అయితే కరోనా కారణంగా ఈ విధానానికి బ్రేక్ పడింది. తాజాగా ఈ విధానాన్ని మళ్లీ అమల్లోకి తెస్తూ ఏపీఎస్ఆర్టీసీ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే టికెట్లు జారీ చేసే సమయంలో ప్రయాణికులకు ఆర్టీసీ సిబ్బందికి ఒక విషయంలో వాగ్వాదాలు జరుగుతున్నాయి. వయసు నిర్ధారణ కోసం ప్రయాణికులు ప్రభుత్వం చెప్పిన ఆరు కార్డుల్లో కండక్టర్కి ఏ కార్డు చూపించినా సరిపోతుంది. వయసు నిర్ధారణ కోసం అరవై ఏళ్లు దాటిన వృద్ధులు ఆధార్ కార్డ్ లేదా senior citizen I D card, voter I D కానీ, పాన్ కార్డు కానీ, పాస్పోర్ట్ కానీ లేదా రేషన్ కార్డు కానీ ఈ ఆరిట్లో ఏ ఒక్కటి చూపించినా సరిపోతుందని ఏపీఎస్ఆర్టీసీ ఉత్తర్వుల్లో పేర్కొంది. అయితే కొన్ని చోట్ల టికెట్లు జారీ చేసే సమయంలో కండక్టర్లు ప్రయాణికులను ఒరిజినల్ కార్డులు అడుగుతున్నట్లు తేలింది. ఈ విషయమై కొన్ని చోట్ల వాగ్వాదం కూడా జరిగినట్లు సమాచారం. ఈ విషయం కాస్త ఆర్టీసీ యాజమాన్యం దృష్టికి చేరడంతో వృద్ధులకు టికెట్ల రాయితీపై నిబంధనలు వివరిస్తూ ఏపీఎస్ఆర్టీసీ మరోసారి మార్గదర్శకాలు జారీ చేసింది. ఆరు గుర్తింపు కార్డుల్లో ఏది ఉన్నా సరిపోతుందని చెప్పిన ఆర్టీసీ ఒరిజినల్ పత్రాలు లేదా కార్డులు లేకుంటే సెల్ ఫోన్లో చూపించే డిజిటల్ కార్డులైనా సరిపోతుందని స్పష్టం చేసింది. ఒరిజినల్ గుర్తింపు కార్డు అందుబాటులో లేకపోతే సెల్ ఫోన్లో డిజిటల్ గుర్తింపు కార్డులు చూపించినా రాయితీ టికెట్ ఇవ్వాలని ఏపీఎస్ఆర్టీసీ సిబ్బందికి స్పష్టం చేసింది. ప్రతి ఒక్కరి దగ్గర ఒరిజినల్ కార్డులు లేకపోయినా అందరి దగ్గర ఫోన్లు అయితే ఉంటాయి కాబట్టి ఫోన్లో చూపించినా కూడా సరిపోతుంది. ఇంకా ఇంకా ఓన్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వారికి మాత్రం ఇస్తారంటే ఇక్కడ మరో గుడ్ న్యూస్ చెప్పారు. ఏ మరోవైపు ప్రాంతం రాష్ట్రంతో సంబంధం లేకుండా దేశంలో అరవై ఏళ్లకు పైబడిన ప్రతి వారందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఏ రాష్ట్రం వారైనా తెలంగాణ వారైనా వేరే ఎవరైనా కూడా ఏపీఎస్ఆర్టీసీ సౌకర్యం కల్పిస్తుంది. అలాగే బస్సు సర్వీసులతో సంబంధం లేకుండా పల్లె వెలుగు సర్వీసుల నుంచి express, super deluxe, Indra, A C బస్సులు ఇలా అన్ని సర్వీసుల్లో కూడా వృద్ధులకు ఏపీఎస్ఆర్టీసీ వెసులుబాటు కల్పించింది. ఇప్పుడు హైదరాబాద్ లాంటి పెద్ద ఊర్లు వెళ్ళే బస్సులకి అయితే కనుక పదిహేను వందల దగ్గర టికెట్లు అయితే ఉంటూ ఉంటాయి. అటువంటి వారికి ఇలాంటప్పుడు బాగా రాయితీ అయితే కలిసి వస్తుంది.